శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు చూసినట్లయితే మీకు ఎంతగానో ప్రయోజనకరంగా ఉండబోతూ ఉంది. మీ వ్యక్తిగత విషయాలను ఎవ్వరితో కూడా ఈరోజు చర్చించకూడదు. ఈ రాశి వ్యక్తులు సమాజ ధార్మిక సేవలు చేసే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు మానసిక ప్రశాంతత అనేది పొందుతారు. ఒక వార్త మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. అది కూడా మీకు శత్రువులను దూరం చేస్తుంది. అందరూ కూడా మిత్రభావనతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తారు. ఇక మేషరాశి వ్యక్తుల ఇంట్లో ఒక శుభవార్త అనేది వింటారు. కుటుంబం అంతటికి కూడా దాన్ని ఆనందంతో నిండిపోతుంది. ఇక మేషరాశి వ్యక్తులకు ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆహారాన్ని ఈరోజు మీరు ఎక్కువగా తీసుకోకూడదు. ఆయాసం వంటి కొన్ని సమస్యలు వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ప్రేమపూరితమైనటువంటి మోసానికి గురయ్యే అవకాశం కనబడుతూ ఉంది. రేపటి రోజున మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కెరియర్ గురించి చూసినట్లయితే గనుక నిరంతరం మీరు చేస్తున్నటువంటి కృషి అనేది ఈరోజు ఖచ్చితంగా ఫలించనుంది. ఖాళీ సమయం దొరికినప్పుడు కూడా మీరు మీ పనుల గురించే ఆలోచిస్తారు. దానికి సంబంధించి చక్కటి ప్రణాళికలు రచించుకోండి. కెరియర్ పరంగా త్వరలో గొప్ప సక్సెస్ని మీరు చూస్తారు. మేషరాశి వ్యక్తులకు మీ జీవిత భాగస్వామి మీతో కొంచెం కోపంగా ఉండవచ్చు. మీపై బాగా ప్రభావితం చూపుతుంది. దాని వలన మీరు కొంత మనశ్శాంతి కూడా కోల్పోయే అవకాశం కనబడుతూ ఉంది. మేషరాశి వ్యక్తులు మీరు మీ జీవిత భాగస్వామి పైన అరవటం కానీ కోపడటం కానీ చేయకండి. ఎందుకంటే కొన్ని చెడు చూపుల వలన అలా జరుగుతుంది. ఇక మేషరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి కనిపించడం లేదు. ఆదాయం కూడా మీకు రేపటి రోజున అంతంత మాత్రమే ఉంటుంది. ఇక ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశం కనబడుతూ ఉంది. ఆర్థిక వ్యవహారాలలో కొన్ని చిక్కులు ఎదురవుతాయి. బంధువుల నుంచి కొన్ని విమర్శలను అందుకుంటారు. ఉద్యోగులకు కొంత ఒత్తిడి పెరిగే సూచనలు ఉన్నాయి. మీ ఉద్యోగ సంస్థలలో కాస్త పని భారం మీపై పడుతుంది. మిమ్మల్ని నమ్మిన మీ యజమాని మీకు ఒక ముఖ్యమైన పని అప్పచెపుతారు. ఆ పనిని మీరు సవ్యంగా చేస్తే మంచి ప్రోత్సాహం మీకు అందుతుంది. రేపటి రోజున ఆలయాలను సందర్శిస్తారు. తీర్థయాత్రలకు వెళ్ళడానికి కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. వ్యాపారులకు, వాణిజ్యవేత్తలకు శ్రమ పెరుగుతుంది.
పారిశ్రామికవేత్తలకు, చిత్ర పరిశ్రమ వాళ్లకు కృషి ఫలిస్తుంది. విద్యార్థులకు ఆశించిన తగిన ఫలితం అయితే అందకపోవచ్చు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే మీరు చేస్తున్న పనులలో కొంత ఒత్తిడికి గురి అవుతారు. శ్రమకు తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. బుద్ధిబలంతో మీరు లక్ష్యాన్ని త్వరగా చేరుకోవాలి. అనుకున్నది సాధించడానికి అవకాశాలు అద్భుతంగా కనబడుతూ ఉన్నాయి. ఆర్థిక లాభం కనబడుతూ ఉంది. గొప్పవారి పరిచయం కూడా లభిస్తుంది. సాహసం వలన మీకు మేలు జరుగుతుంది. దేనికోసమైతే మీరు ప్రయత్నిస్తున్నారో అది మీకు దక్కుతుంది. మేషరాశి వ్యక్తులకు అనుకున్న పనులకు అనుకున్న విధంగా ఫలితం అనేది వస్తుంది. ఆనందంగా కాలం ముందుకు సాగుతుంది. సంతృప్తినిచ్చే విధంగా జీవితం సాగుతుంది. గృహలాభం ఉంటుంది. కుటుంబంలోని వ్యక్తులకు ఒక మేలు జరుగుతుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. దగ్గర వారి వ్యక్తులతో విభేదించకండి. ఇక మీరు చేస్తున్న పనులలో అభివృద్ధి అనేది పొందుతారు. అవసరమైన వాటిని సమకూర్చుకుంటారు. అనవసరమైన ఖర్చుల జోలికి వెళ్ళకండి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.